Railway zone D P R సిద్ధం, ఏపీ ప్రభుత్వం భూమి ఇవ్వలేదు, మంత్రి రైల్వే మంత్రి కీలక ప్రకటన. visakhapatnam railway zone ఏర్పాటుకు యాభై మూడు ఎకరాల భూమిని కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఇప్పటికే అడిగామని, అయితే ప్రభుత్వం ఇంకా స్పందించలేదని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. జోన్ ఏర్పాటుకు డిపిఆర్ సిద్ధమైందని, భూమి ఇస్తే పనులు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే చెప్పారు. ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, భాజపా అధికారంలోకి రాకముందు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఏపీలో రైల్వే అభివృద్ధికి కేవలం ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు నిధులు అయితే ఇచ్చారని ఇచ్చారని అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రస్తుత బడ్జెట్లో ఒక్కో ఏపీకే తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించామని తెలిపారు. ఆంధ్రాలో ఏడాదికి రెండు వందల నలభై రెండు వందల నలభై కిలోమీటర్ల మేర నూతన ట్రాక్ పనులు జరుగుతున్నాయని చెప్పారు. తొంభై ఎనిమిది శాతం తొంభై ఎనిమిది శాతం లైన్లు విద్యుదీకరణ పనులు అయితే పూర్తయినాయని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.